Hi viewers, welcome back to Smilishini channel. ఇవాళైతే నేను మా పుట్టింటికి అయితే వెళ్తున్నాను. అది కూడా మా తమ్ముడు కూతురుది మెచ్యూర్ ఫంక్షన్ ఉంటే వెళ్తున్నాను. సో ఇంకా పుట్టింటి నుంచి ఫోన్ వస్తే ఖచ్చితంగా వెళ్లకుండా ఉంటారా? ఏ ఆడపిల్ల అయినా సరే మనకు అత్తగారింటి దగ్గర ఎలా ఉన్నా సరే పుట్టింటి నుంచి ఫోన్ రాగానే వెంటనే వెళ్ళిపోతాం అనమాట. ఏదైనా కార్యాలు అన్నప్పుడైతే ఇంకా ముందుంటాం అనమాట. సో నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా అక్కడ ఏంటంటే ఫంక్షన్ కదా, సో ఆ ఫంక్షన్కి ఏంటంటే శారీ అయితే తీసుకోవాలి. ఇక్కడ మా పక్కనే అనమాట ఒక అమ్మాయి అయితే శారీస్ అమ్ముతుంది. సో తన దగ్గర శారీస్ ఉన్నాయేమో అనేసి అడిగాను. ఉన్నాయక్క అంటే తక్కువే ఉన్నాయి, సో వీటిలో మీకు ఏది నచ్చితే అది తీసుకోండి అని చెప్పింది. కానీ చాలా కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉందండి. ఎందుకంటే శారీస్ డైలీ వేర్ శారీస్ మనకు 300 350 శారీసే వాళ్ళు 850 750 అలా చెప్తున్నారనమాట. సో దాన్ని బట్టి అయితే ప్రతి శారీ కాస్ట్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ చెప్తుంది ఆ అమ్మాయి. సో అదేంటి అంటే నాకు అంత రేటుకే వేశారక్క, సో ఇది ఒక్క చీర మీద నేను ఒక 50 రూపాయలే పెట్టుకున్నాను, దాన్ని బట్టి నేను సేల్ చేసుకుంటున్నాను అని చెప్పింది. సో మనమైతే దాన్ని తప్పు పట్టబడలేదు. ఎందుకంటే వాళ్ళు అంటే ఒక 50 రూపాయలు కూడా ఆదాయం లేకుండా మనకు నష్టానికైతే అమ్ముకోరు కదా. సో నచ్చితే తీసుకుంటా అని చెప్పని చూశాను. అంటే మా పక్కన వాళ్ళు కూడా వచ్చి చూస్తున్నారనమాట, వాళ్ళకి ఏదైనా నచ్చితే తీసుకునేదానికి. సో నేనైతే చూశాను కానివ్వండి, కాస్ట్ అయితే చాలా అదిరిపోయే రేట్లు అయితే చెప్తుంది, కానీ నాకు శారీస్ అంతగా ఏం నచ్చలేదు. సో నేనైతే ఏం తీసుకోలేదు. కానీ మా పక్కనింటి వాళ్ళంతా వచ్చి వాళ్ళైతే ఏదైనా అంటే డైలీ వేర్కి అలా తీసుకుందామని అయితే చూస్తున్నారు. కానీ ఉన్న వరకైతే శారీస్ అయితే బాగానే ఉన్నాయి, కానీ కాస్ట్ పరంగానే అండి కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. సో తినైతే ఒక శారీ తీసుకుందామని అయితే ట్రై చేస్తుంది, కానీ రేటు చెప్పంగానే వాళ్ళు భయపడి పక్కన పెట్టేస్తున్నారు అన్నమాట. ఇదైతే డైలీ వేరు. ఇది యాక్చువల్గా అయితే మనకు 300 350 అలా పడుతుంది, కానీ వాళ్ళైతే వాళ్ళ రేట్ అయితే 750 850 అలా చెప్తున్నారన్నమాట. సో అమౌంట్ అయితే తగ్గిస్తే చీర తీసుకుంటాము అంటున్నారు. ఇంకా ఆ అమ్మాయి ఏమంటే మరీ అంత తక్కువగా అయితే ఇవ్వను అంటుంది. సో కానీ మనం తెచ్చిన వరకన్నా ఒక అంటే శారీస్ ఎవరో ఒకరు తీసుకుంటే బాగుంటుంది కదా అంటే ఆ అమ్మాయి అది పనిగా చిన్నపిల్లల్ని పెట్టుకొని అది పనిగా తీసుకొచ్చి మరీ శారీస్ మనకు చూపిస్తుంది. కానీ ఒక్క శారీ అన్నా కొనాలి అని చెప్పనేసి నేను ముందుకైతే వచ్చానండి తీసుకుందాం అనేసి. కానీ అస్సలండి అంటే మనకు నార్మల్ శారీసే మనకు అంటే రేట్ తెలిసినప్పుడు అంత ఎక్కువ రేటు పెట్టి మనము కొనలేం కదా. అంటే శారీ రేట్ తెలియకుండా కొనడం వేరు, మనకు తెలిసి కూడా మనము ఎక్కువ పెట్టి కొనడము వేరు కదా. సో ఇతనే అనమాట తను ఓనరు. ఇతని దగ్గర నుంచే బట్టలు కొనుక్కుంటూ ఉంటుంది ఆ అమ్మాయి. సో మెయిన్ ఇతను అడిగితే 750 చెప్తున్నాడు ఈ శారీ కాస్ట్, కానీ మనకు 350లో అలా వచ్చేస్తుంది అనమాట. తగ్గించమంటే అస్సలు తగ్గినంటున్నాడు. సో అందుకనేసి ఇంకా వద్దని చెప్పేసి తీసుకోలేదు. నచ్చితేనే తీసుకోండి, లేదంటే లేదు, బలవంతం పెట్టేది ఏం లేదు అన్నట్లాగా అంటున్నాడు. సో ఫైనల్గా ఈ శారీ అయితే చూసాను నేను. ఈ శారీ అయితే 1750 చెప్పారనమాట. సో అంత కాస్ట్ ఎందుకండి అని చెప్పని నేను అడిగితే అస్సలు తగ్గించలేదండి కాస్ట్ అయితే. సో ఈ శారీ తీసుకుందాం అనుకున్నాను నేను, కానీ శారీ అయితే బాగుంది. బ్లౌజ్ అయితే వర్క్ ఇచ్చారు, బాగుంది, కానీ నాకు కాస్టే నచ్చలేదు. సో అందుకని నేను వద్దని చెప్పేశాను. నేనైతే ఏం తీసుకోలేదు, కానీ చూస్తున్నారు పక్కన వాళ్ళు శారీస్ తీసుకోవడానికి. ఇవంతా ప్లెయిన్ శారీస్ అనమాట. ఓన్లీ బ్లౌజ్ మాత్రం వర్క్ ఇట్లా వచ్చి ఉంటుంది. అది కూడా స్టోన్ అంటే ఇది మనకు పూసలు వస్తాయి కదా, సో ఆ పూస టైప్ అనమాట. ఇవంతా కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునే టైపు. ఇవి ఫ్యాన్సీ శారీస్ కానీ ఉన్నాయి. ఇది కూడా ప్లెయినే, బ్లౌజ్కి మాత్రమే డిజైన్ అనేది వచ్చింది. ఇంకా మనం డైలీ వేర్కి వాడుకునే శారీస్ కూడా ఉన్నాయన్నమాట, సిల్క్ శారీస్. అవి అయితే ఒక 4 ఉన్నాయి. సో ఎవరు నచ్చితే వాళ్ళు తీసుకుంటారనేసి అయితే పెట్టాను. ఇవి అయితే 1850 చెప్తున్నారు. శారీస్ మొత్తం కలిపి ఇవేనమాట. సో నాకైతే కాస్ట్ నచ్చలేదని నేనైతే తీసుకోలేదు, కానీ చూస్తున్నాము శారీసు. అంత కాస్ట్ అయితే ఉండవండి, కానీ ఇంకా అమ్మాయి బయట నుంచి తెచ్చుకునింది అనమాట అమ్ముకోవడానికి. తనకు శారీ మీద ఒక 50-100 ఉంటుందంట. సో తనని రేట్ అయితే తగ్గించి అంటే అంత బలవంతం పెట్టి తీసుకోదలుచుకోలేదు, కానీ శారీస్ మాత్రం మీకు చూపిస్తున్నాను. కొత్తగా ఎవరైనా వచ్చింటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి. ఏదన్నా ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే మీరు చూసి కామెంట్ చేస్తేనే నాకు అర్థమవుతుంది. సో ఇలా అయితే శారీస్ అయితే చూసేసి ఇంక పక్కకి వచ్చేసాను అనమాట. తర్వాత ఇంకా మా ఇంటి దగ్గర అయితే పెద్ద జామ చెట్టు ఉందనమాట. సో జామ చెట్టు ఎక్కేసాను. ఎక్కేసి ఫుల్గా అండి చాలా కాయలు అయితే ఉన్నాయి. సో జామకాయలు మొత్తం నేనే తినేసాను. ఎందుకంటే అంటే పైన ఉంది, ఎవరికి అందవు అనమాట సరిగా. సో నేనేంటంటే చెట్టు ఎక్కేసాను. ఎక్కి పండు కాయలు కూడా ఉన్నాయి, చాలా కాయలు అంటే చాలా కాయలు అయితే తినేసాను. తినేసిన వెంటనే కూడా నాకు జలుబు కూడా బాగా ఫుల్ జలుబు వచ్చేసింది. సో అయినా పర్వాలేదు, అంటే రోజుకు ఒక్క కాయ తింటే పర్లేదు అంటారు, కానీ నేనైతే ఒక 15 కాయ అంటే ఒక 15 కాయల పైన తినేసాను అనమాట.
సో ఈవినింగ్ అయితే ఇంకా ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయాము. యాక్చువల్గా అయితే అంటే ఫంక్షన్ రోజు ఈవినింగ్ 4:30కి పోయిందండి కరెంటు. నైట్ అయితే 8:30కి ఇచ్చారు. సో అప్పుడు కరెంట్ ఇస్తే ఎప్పుడండి అంటే మేము ఫంక్షన్ స్టార్ట్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ వాళ్ళు ఫుడ్ టైంకి కరెంట్ ఇచ్చాడనమాట. సో చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయాము. ఎందుకంటే కరెంట్ లేదు, అసలు ఎలా చేయాలి ఏంటి, ఎందుకంటే ఇది పల్లెటూరు అనమాట. సో టౌన్లో అయితే మనం ఎలాగో ఒకలాగా చేసుకుంటాము, పల్లెటూరులో అంటే చాలా కష్టం కదా కరెంటు పోతే. అంటే అక్కడ జనరేటర్లు అవి పెట్టుకునేదానికి కూడా అవ్వదన్నమాట, వేరే ఊరికి వెళ్ళి తెచ్చుకోవాలి, చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఏంటి అంటే అయ్యో తొందరగా వస్తే బాగుండు, తొందరగా వస్తే బాగుండు అనేసి అని చెప్పని అందరూ వెళ్ళి అక్కడికి వెళ్ళి అంటే ట్రాన్స్ఫారం దగ్గర కాలిపోయిందనమాట. సో దాన్ని రెడీ చేసి అంతా చేసేలోపు కరెక్ట్గా 8:30కి అయితే ఇచ్చారు. ఇంకప్పుడు స్టార్ట్ చేశారండి. అంటే చిన్నపిల్లలు కదా పాపం, వాళ్ళకు కూడా నిద్ర వచ్చేస్తుంది అనమాట. కానీ ఇంకేంటంటే తప్పదు, ఇంకా వచ్చిన చుట్టాలు అందరూ ఉన్నారు కాబట్టి. సో ఇంకా ఫాస్ట్గా అయితే స్టార్ట్ చేసాం ఫంక్షను. నేను ఏదో అనుకొని వచ్చానండి ఫంక్షన్కి, కానీ అక్కడ ఏదో జరిగిందనమాట. నేను చాలా ఎక్స్పెక్టేషన్తో వచ్చాను ఫంక్షన్కి, కానీ అక్కడ అంతా రివర్స్ అయిపోయింది. ఎక్కువ వీడియో కూడా తీయలేదు నేను. సో మా అల్లుడు చూడండి, మా బుజ్జల్లుడు బిర్యానీ అయితే ఎలా తింటున్నాడు వాడు, ఎంత చక్కగా కూర్చొని తింటున్నాడో చూడండి. సో చుట్టాలైతే ఇంటి నిండా అయితే వచ్చారు. ఫంక్షన్ అయితే ఇలా ఫాస్ట్గా అయితే స్టార్ట్ చేసి చేస్తున్నారు అనమాట. సో మేనత్త సాంగ్యం అయితే ఫస్ట్ జరుపుతున్నారు. సో అందరూ వచ్చారండి, చాలా మంది వచ్చారు. చాలా హ్యాపీగా జరిగింది ఫంక్షన్ అయితే. అంటే అంతా నీట్గా అన్నమాట. కాకపోతే ఏంటి అంటే కరెంట్ ఒక్కటే అండి మైనస్. ఈ కరెంట్ ఏంటంటే లేట్ చేసేసారు. సో కరెంటు కూడా ఈవినింగ్ నుంచే ఉండుంటే చాలా బాగుండేది. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా సాంగ్యాలు అయితే ఇస్తున్నారు. సో నేనైతే అస్సలు వీడియో కూడా తీసుకోలేదండి, వీళ్ళని వరకే తీసాను అనమాట వీడియో. నన్నైతే అసలు ఎవ్వరు తీయలేదు. ఇంకా ఫంక్షన్ అయితే అలా అయిపోయిన తర్వాత భోజనాలు అయితే పెట్టారు. బిర్యానీ అయితే చాలా బాగుంది, మటన్ బిర్యానీ సూపర్గా ఉందండి. అందరూ అయితే బాగా కడుపు నిండా కూడా తిన్నారు. సో కొత్తగా మరొక కొత్త వీడియో అయితే మీ ముందుకు వస్తాను.